Etela Rajender, Teenmar Mallanna, MLC Kavitha, Raja Singh. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఈటలకు వస్తుందని చెప్పేసి చాలా ఎక్స్పెక్ట్ చేసిండు. 100కి 100% ఇక నాకే, ఇక నేనే అధ్యక్షుణ్ణి అన్నంత స్థాయికి ప్రచారం చేసుకున్నాడు. అంత బాగానే ఉన్నది. కానీ ఏం జరిగిందో ఏమో, సడన్గా ఒక్కటేసారి రామచంద్రరావుకి ఇచ్చేసిర్రు. అయితే ఒకవేళ ఇప్పుడు ఈయనకు కూడా కొంచెము బాధ ఉంటుంది కదా, ఎట్లా ఏంది నేను అధ్యక్ష పదవి వస్తుందని అనుకుంటే నేను సీనియర్ నాయకుడిని, BRS లో ఉన్నప్పుడు సెకండ్ లీడర్ అంటే ఇక ఈటల రాజేందర్ని చూపిస్తుండే. అప్పుడు ఈ చూపిస్తురని చెప్పేసి వాళ్ళు పార్టీ నుంచి పొమ్మన లేక పొగబెట్టి బయటికి పంపించారు. ఇప్పుడు ఈయన ఏం చేస్తాడు? కొత్త పార్టీ పెడతాడా అంటే ఆర్థికంగా బలంగా ఉన్నాడు, దానికి కూడా 100% ఆర్థికంగా బలంగా ఉన్నాడు. ఒక ప్రజలల్లో కూడా ఎంతో కొంత గ్రిప్ ఉన్నది. కాకపోతే ఏంటంటే పార్టీ పెట్టడు, కొంచెం పైసలల్లా ఆచితూచి ఖర్చులు పెట్టే వ్యక్తి. ఇక ఇది అవసరము అనుకుంటేనే దానికి ఇంతనే పెట్టాలి, ఒక లిమిట్ పెట్టుకుంటాడు. ఆర్థిక అయినా కానీ సొంతంగా పార్టీ పెట్టాలంటే పెట్టినా కానీ సక్సెస్ రేటు మాత్రం లేదు ఈయనకు, సక్సెస్ రేట్ లేదు ఈయనకు. ఒకవేళ పార్టీ పెడితే ఎట్లా ఉండాలంటే ఖర్చుకు వెనకాడొద్దు, 10 ఖర్చు అవుతున్న దగ్గర 15 ఖర్చు పెట్టాలి. ఆ రకమైన వాళ్ళకైతేనే రాజకీయ పార్టీ పెట్టేటోళ్ళకు సెట్ అవుతుంది. కానీ రాజేంద్ర అన్నకు అది సెట్ కాదు. కాకపోతే ఎవరన్నా బలవంతం మీద పెట్టుబడిదారుడు వచ్చి ఈయన కనుక BRS కు పెట్టుబడి పెట్టినట్టు, ఈయన BRS కు పెట్టుబడిదారుడే, ఇక తిన్నాను రోజులు తిని తిన్నాక గాడిదనేది దాన్ని అడిగినాడు. కానీ ఈయన పెట్టుబడిదారుడే, నమస్తే తెలంగాణ పత్రికకు పైసలు ఇచ్చిన ఆయనే, BRS భవనం కూడా ఈయన కీలక ఉన్నది, ఈయనకు పార్టీ నడుస్తందుకు కూడా ఈయన పెట్టుబడి పెట్టిండు. ఈయన లాస్ట్కి బయటికి నూకిరు. సేమ్ మళ్ళీ ఈయనకి ఇట్లా పెట్టుబడి పెట్టేటోళ్ళు ఎవరన్నా వస్తే ఏమన్నా పార్టీ పెడతాడు, పెట్టినా కానీ సక్సెస్ రేట్ మాత్రం 50% ఉంటుంది. సక్సెస్ రేటు 50% ఉంటుంది. ఈయన పార్టీ పెడితే మాత్రం BRS కు చాలా మైనస్ అవుతుంది. ఒక BRS కు ఒక 35% మైనస్ అవుతుంది BRS కు. ఇంకొక విషయం, Teenmar Mallanna గురించి చెప్పాలంటే ఎమ్మెల్సీ గెలిచిండు. గతంలో కూడా ఇండిపెండెంట్ ఎమ్మెల్సీగా పోటీ చేసి సెకండ్ ప్లేస్లోకి వచ్చిండు. అప్పుడు కోదండరాం పోటీ చేయకుంటే అప్పుడే గెలిచేటోడు. కానీ తర్వాత కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. టికెట్ ఇచ్చినాక ఎమ్మెల్సీగా గెలిచిండు. ఎమ్మెల్సీగా గెలిచిండా, ఈయన గెలుపు కొరకు కొంతమంది ప్రజలు వెయిట్ చేసిర్రు. అరే Teenmar Mallanna గెలిస్తే అసెంబ్లీలకు పోతే చట్టసభలకు పోతే ఎట్లా మాట్లాడతాడో చూడాలి ఏంది అని చెప్పేసి చాలామంది చూసిర్రు. పోయిండు. తర్వాత కొన్ని సందర్భాలల్లా ఒక పేపర్ చింపేసిండు. చింపినందుకు పార్టీ సస్పెండ్ చేసింది. మరి త్వరలో మరి పార్టీ సస్పెండ్ ఎత్తివేస్తుందా ఏమో తెలియదు. కాకపోతే ఇంకా పార్టీ నుంచి సస్పెండ్ అయింది కాబట్టి అందరు ఏమనుకుంటారు అంటే మల్లన్న BRS లకు పోయిండా, మల్లన్న BRS లకు పోతుండా. ఎందుకంటే ఆ మధ్యన బీసీల గురించి అని చెప్పేసి కేటీఆర్ని కలిసిండు. ఈ కేటీఆర్ వీళ్ళే జైల్లో వేసిర్రు, 70 రోజుల్లో జైల్లో పెట్టి డిటెన్షన్ సెల్లో పెట్టిర్రు, నానా రకాలుగా ఇబ్బంది పెట్టిర్రు. పెట్టినా కానీ మళ్ళీ పోయి కేటీఆర్ని కలిసిండు. కేటీఆర్ని కలిసిండు ఏంటంటే నేను బీసీల కోసమే నేను కలిసిన అని చెప్పేసి అని అన్నాడు. సరే, ఇప్పుడు BRS లోకి పోతాడా అంటే BRS లోకి పోతే మొత్తం వాల్యూ పోతుంది. వాళ్ళనే పోటీగా పెట్టుకొని వాళ్ళనే విమర్శించుకుంటేనే ఇప్పుడు ఈ స్థాయిలోకి ఉన్నాడు. కాబట్టి అందులో పోతే మాత్రం ఫెయిల్ అవుతాడు. BRS లో పోతే ఏమవుతాడు? ఫెయిల్. BRS లో పోతే ఫెయిల్. కాంగ్రెస్ సస్పెన్షన్ ఎత్తివేస్తే ఓకే. బీజేపీలోకి పోతాడా? పోడు. ఎందుకంటే ఆల్రెడీ అందులో నుంచి వచ్చేసిండు. అందులో సరైన గౌరవం దొరకలేదా, మరి ఏం జరిగిందో తెలియదు, అందులో నుంచి బయటకు వచ్చేసిండు. బయటకు వచ్చేసినాక ఇప్పుడు ఉన్నది ఏంది? ఇప్పుడు ఈయన రాజకీయ భవిష్యత్తు, ఈయన ముందర ఉన్నది ఏంది అంటే ఇప్పుడు సొంత పార్టీ లేదా ఎవరన్నా పెట్టుబడిదారుడు ఎవరు వస్తారు ఇప్పుడు తెలంగాణలో? ఇప్పుడు తెలంగాణలో క్రేజ్ ఉన్న పార్టీ ఏమున్నది? ఇప్పుడు ఎవరైనా కొత్తగా రావాలంటే ఒక సినిమా హీరో అంటే జనసేన ఉన్నది. జనసేన వస్తే తెలంగాణలో Teenmar Mallanna కప్ప చెప్తే తెలంగాణ చీఫ్ పోస్ట్ ఈయనకి ఇచ్చేసి ఈయన కప్ప చెప్తే ఈయన తెలంగాణలో సక్సెస్ అయ్యే రేటు ఉంటుంది. ఎంతో కొంత, ఎంతో కొంత అని ఏం కాదు, బాగానే సక్సెస్ అయ్యే రేటు ఉంటుంది. కాకపోతే ఈయన ఒప్పుకుంటాడా? ఇప్పుడు ఈయన ఒప్పుకోడు. సరే, వీళ్ళందరూ కలిసి పార్టీ పెట్టినా కానీ వీళ్ళందరూ ఉన్నా కానీ Teenmar Mallanna ఏమంటాడు, నా మాట వినాలి, మీకు తెలియదు, ఎట్లా పోవాలి ఏంది అనేది నాకు తెలుసు, మీకు తెలియదు, మీరు సపడే కుండుర్రి, మీరు నా వెనకంగా ఉండుర్రి, నేను చేస్తా అంటాడు. అయితే రాజేంద్ర అని వింటాడు, ఒకవేళ Raja Singh వింటాడు, కవి తింటదా? ఏంది నీకు ఒక్కనికి తెలిసేది మాకు కూడా తెలుసు, మాకు తెలిసే మా అయ్యనే మా అయ్యతో కొట్లాడ పెట్టుకుని నేను బయటకు వచ్చిన, నేను ఎందుకు తింటా అంటారు. వీళ్ళు నలుగురు కలిసి పార్టీ పెట్టేది అయితే ఆలోచన లేదు అది. కాకపోతే ఏంటంటే మల్లన్న బీసీ పార్టీ పెడుతుండు అనేది ఒక సమాచారం ఉన్నది. బీసీలకు సంబంధించిన పార్టీ, బీసీ పార్టీ, బీసీ పార్టీ అంటే ఇంకా అది ఇక బీసీ పార్టీ పెడుతున్నాడు. బీసీ పార్టీ పెడితే సక్సెస్ అవుతాడా లేదా అన్నదే మనకు ముఖ్యం. బీసీ పార్టీ పెడితే ఏమవుతుందంటే బీసీలు ఉన్న దాంట్లో దాదాపు ఒక 30% ఓట్లని గుంజుకునే శక్తి ఉన్నది. మాయల మరాఠీ ఏ రకంగా మాట్లాడతాడు, ఏదన్నా చేయగలుగుతాడు, మెప్పియగలుగుతాడు, అంతో కొంత ఎవరితోనన్నా పెట్టుబడి పెట్టించన్నా పార్టీని నూకరాగలుగుతాడు. ఆ పార్టీలకు కూడా రాజేంద్ర అన్నను కూడా ఒప్పించి పార్టీలకు తీసుకొచ్చుకునే శక్తి ఉన్నది. Raja Singh ను కూడా చెప్పి ఒప్పించే శక్తి మల్లన్నకున్న తీసుకొచ్చుకోగలుగుతాడు. కాకపోతే ఏంటంటే పెట్టుబడి ఎవరు పెట్టాలి, అది మెయిన్. పెట్టుబడి రాజేంద్ర అన్న పెడతాడా అంటే పెట్టడు. మరి ఇక Raja Singh దగ్గర ఏం లేవు. మరి Kavitha వచ్చి ఇక్కడ జాయిన్ అవుతుందా అంటే అది కుదరని పని. బీసీ పార్టీ పెడితే ఇప్పుడు ఈ మెయిన్ ఏంటంటే బీసీ నిధుల కోసం, నిధులు మెయిన్. పార్టీ అందరు పెడతారు కానీ నిధులు కావాలి. నిధులు సేకరించుకొని పార్టీ పెడతారు. పార్టీ పెడితే ఎవరికి నష్టం ఎవరికి లాభం అనేది ఇప్పుడు విశ్లేషిద్దాం. బీసీల పార్టీ పెట్టినాక ఏమవుతుందంటే బీసీలు దాదాపు ఒక 30% క్యాచ్ చేస్తాడు. క్యాచ్ చేసినప్పుడు దాదాపు బీసీలు అందరు ఎక్కడెక్కడ ఉన్నారు? ఆల్ పార్టీస్లలో ఉన్నారు. ఆల్ పార్టీస్ నుంచి ఒక 30% తీసేయి, ఎంతో కొంతమంది అయితే వచ్చేస్తారు. ఇటు వచ్చేసినాక ఫైనల్గా ఏమవుతుంది, మెయిన్ ఓసీలు కానీ బీసీలు కానీ, ఓసీలు బీసీలు ఎక్కువ ఉన్నది ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటారు. మళ్ళీ అదొకటి ప్లస్ అధికార పక్షం ఒకటి, అధికార పక్షం కాబట్టి దాదాపు బీసీలు కూడా కాంగ్రెస్ పక్షాన ఎక్కువ ఉంటారు. అందులో నుంచి రారు, ఎందుకంటే అధికార పార్టీ ఉంది కాబట్టి ఎక్కువ వచ్చే అవకాశం లేదు. BRS నుంచి వలసలు వస్తారు, ఎందుకంటే BRS నుంచి ఆల్రెడీ Kavitha బయటికి పోయింది కాబట్టి ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. రేపు హరీష్ రావు కూడా బీజేపీలో పోయే అవకాశం ఉన్నది కదా. సరే ఇప్పుడు మల్లన్న ఎట్లన్నా తొండికో మొండికో పోరాటం చేస్తాడు, మల్లన్న ఏమంటుంటే అన్నట్టుగా ఆలోచన చేసి BRS ఏం చేస్తారంటే బీఆర్ఎస్ల నుంచి వచ్చి మల్లన్న బీసీ పార్టీలకే వస్తారు లాస్ట్. ఈ బీసీ పార్టీలకు వచ్చినప్పుడు ఒక 30% వరకు గుంజుతాడు. ఓ 120 సీట్లలో కనీసం ఓ 5 నుంచి ఒక 10 సీట్లు అనుకోరాదు. ఓట్ పర్సంటేజ్ షేర్ ఏమో వేరే ఉంటుంది. సీట్లు గెలిచే సీట్లు ఒక 5 సీట్ల నుంచి ఒకవేళ ఈయన పోటీ చేస్తే, పార్టీ పెట్టి పోటీ చేస్తే అప్పుడు ఏమైందంటే ఓట్లు మొత్తం చీలిపోతాయి. లాస్ట్ ఫైనల్గా ఎవరికి బొక్క పడుతుంది అంటే ఓళ్ళ మొత్తం పడేది BRS కి పడుతుంది. BRS మళ్ళీ 10 సీట్లకు, 10 నుంచి 11 సీట్లకు పరిమితం అయిపోతుంది పక్కా ఇది. మళ్ళీ ఎవరు అల్టిమేట్గా ఎవరు అధికారంలోకి వస్తారు అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీయే వస్తుంది. అక్కడ బీజేపీ ఒక 8 సీట్లు వచ్చినాయి కదా ఇప్పుడు ఆల్రెడీ, నెక్స్ట్ మేము పుంజుకుంటాము అని చెప్పేసి అట్లా కూడా అనొచ్చు. బీజేపీలో ప్రస్తుతం ఉన్న అధ్యక్షుడు ఎవరు? రామచంద్రరావుకి ఇచ్చారు. రామచంద్రరావు ఏం చేస్తాడు? ఆయన స్మూత్గా వ్యవహరిస్తాడు, స్మూత్గా ఏదన్నా ఉన్నా కానీ అంత అగ్రెసివ్గా ఉండడు. యూత్ అంతా ఏం చేస్తారంటే ఇక సైలెంట్ అయిపోతారు. యూత్కు జోష్ కావాలి, ఆ జోష్ రామచంద్రరావుతో కాదు కాబట్టి బీజేపీకి కూడా తగ్గిపోతుంది. బీజేపీకి ఎందుకు తగ్గిపోతుంది అంటే ఇక్కడ Raja Singh, మెయిన్ Raja Singh ఇక్కడ ఇప్పుడు వాళ్ళకు ఉన్న 8 సీట్లు ఇప్పుడు దాదాపు హిందుత్వం పేరు చెప్పుకుంటారు. ఇప్పుడు ఈ Raja Singh ఆల్రెడీ పార్టీకి రాజీనామా చేసిండు. ఈ రాజీనామా చేసిన Raja Singh పోతే గతం పార్టీ తెలుగుదేశంలో కన్నా పోవచ్చు, జనసేనల కన్నా పోవచ్చు, లేదంటే మల్లన్న బీసీ పార్టీ పెడితే బీసీ పార్టీలకు రావచ్చు, Kavitha వెంట ఉంటే Kavitha వెంటనన్నా ఉండొచ్చు, ఎవరెంటనో ఒకరు వెంట అయితే ఉంటాడు. ఈయనకి ఏం చేస్తారంటే హోల్ స్టేట్ మొత్తం ఒక సపరేట్ ఒక హిందుత్వం ఫ్యాన్ బేస్ అని ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారంటే ఏ పార్టీ అయినా ఈయనతోని కొంచెం ముందల పెడతారు. ఈయనని ముందల పెట్టినప్పుడు వాళ్ళందరూ ఏం చేస్తారు, ఈయన సైడ్ వచ్చేస్తారు. ఎంతో కొంత 10% అయినా వస్తారు. వ్యక్తిగతంగా అందరూ వచ్చినా కానీ ఓట్ల దగ్గరకు వచ్చేసరికి ఒక 10% అయినా ఓట్లు చీల్చగలిగే శక్తి ఉంటుంది. అప్పుడు చీల్చినప్పుడు అట్లా బీజేపీకి కూడా నష్టం జరుగుతుంది. లాస్ట్కి అల్టిమేట్గా ఏమవుతుందంటే కాంగ్రెస్ ఫైనల్కి వస్తుంది. కాంగ్రెస్లో ఏంటంటే ఓసీలు ఎక్కువ ఉన్నారు, బీసీలు ఎక్కువనే ఉంటారు. అధికార పార్టీ అనేసరికి ఇప్పుడే పుంజుకుంటున్నారు, పాతోళ్ళు మొత్తం వచ్చేసిరు. కాబట్టి అందులో నుంచి బయటికి రావాలంటే కొంచెం రారు వెంటనే. సరే మళ్ళీ నెక్స్ట్ ఏదైనా గెలిస్తే చూద్దాం అన్నట్టు ఆలోచనలు ఉంటారు జనాలు. కాబట్టి ప్లస్ అవుతుంది. బీజేపీగా తెలంగాణలో అనేది వచ్చేది లేదు, రాదు. ఇప్పుడు కవితక్క పరిస్థితి ఏంది? కవితక్క జాగృతి పెట్టి మొన్న తమ్ముణ్ణి ఏది ఏసీబోలు విచారణ పిలిస్తే ఒక దగ్గర ఒక ప్రోగ్రాంలో డ్యాన్సులు వేస్తుంది కవితక్క, నెత్తికి అది కిరీటం లాంటి టోపీ పెట్టి డ్యాన్సులు వేస్తుంది, మంచిగానే చేస్తుంది. కానీ కవితక్క రాజకీయ పార్టీ పెడతదా పెట్టదా అనే ఆలోచనలు చాలామందికి ఉన్నది. చాలామంది కొంతమంది BRS లో ఉన్నోళ్ళు ఏం చేస్తున్నారంటే సెకండ్ కేడర్ నాయకులు కావచ్చు, నెక్స్ట్ టైం మాకు ఎమ్మెల్యే పదవి వస్తుందా రాదా అనుకున్న వాళ్ళు కూడా కావచ్చు, కవితక్క పార్టీ తొందరగా పెడితే, ఆమె ఏదైనా బహిరంగ సభ పెడితే ఆ వచ్చిన జనాలను చూసి కవితక్కకు ఫాలోయింగ్ ఉంటే కవితక్క ఎమ్మటి పోదామన్న ఆలోచనలో BRS వాళ్ళు ఉన్నారు. BRS చీలాలంటే ఈమె ఏం చేయాలి, సొంత పార్టీ ప్రకటన చేసి ఎక్కడో ఒక దగ్గర బహిరంగ సభ పెడితే ఆ బహిరంగ సభకు జన సమీకరణ ఎంత వస్తుంది, ఎట్లా ఉన్నది అది చూసి ఈమె వైపొద్దామన్న ఆలోచనతో ఉన్నారు. కానీ ఈమె KCR బిడ్డ అని చెప్పేసి డైరెక్ట్ వచ్చి ఈమె సంకనైతే చేరరు. ఈమె కూడా ఇంకా ఏది ప్రకటిస్తలేదు. ఈమె ఎప్పుడు ప్రకటిస్తుంది అంటే ఈ అక్రమంగా సంపాదించిన ఈ దొంగల కుటుంబం ఆస్తి షేర్లు ఎప్పుడైతే బరాబర్ పంచుతారా పంచరా, పంచకుంటే ఏమేమి ఆస్తులు ఎక్కడ ఉన్నాయి ఏంది అనేది పూర్తిగా బయట పెడుతుంది. అప్పటిదాకా పెట్టదు, అప్పటిదాకా సైలెంట్గానే ఉంటుంది, సైలెంట్గా ఉంటుంది. ఎప్పుడైతే మేము ఇయ్యము అని చెప్పేసి వాళ్ళ నోట్లకెళ్ళి మాట వస్తుందో అప్పుడు ఖచ్చితంగా మొత్తం బయట పెట్టేస్తుంది దుకాణం. BRS ని మొత్తం బట్టలు చింపి రోడ్డు మీద నిలబెడుతుంది. అప్పుడు BRS ని దేకేటోళ్ళు కూడా ఉండరు. ఎందుకంటే KCR కూతురుగా ఈమె చెప్తే జనాలు నమ్ముతారు BRS చేసిన అవినీతి. ఇప్పటికే దాదాపు నమ్మిరిగా ఈమె చెప్పిన అనుకో పూర్తి స్థాయిలో సర్వనాశనం అయిపోతుంది. వాస్తవానికి కేటీఆర్ పంచడు. ఎందుకంటే ఇప్పుడు KCR కూడా ఆరోగ్యకరమైన సమస్యలు వచ్చినాయి, ఆయనకు మతిమరుపు వచ్చేసింది, మాట్లాడలేకపోతున్నాడు. ఏదంటే ఏదైనా చెప్తే దాన్ని గుర్తుపెట్టుకొని మళ్ళీ ప్రజలకు చెప్పలేకపోతున్నాడు. మొన్న రజతోత్సవ సభలో కూడా పేపర్ రాసిచ్చిర్రు. ఎన్నిసార్లు చెప్పినా మర్చిపోతుండంటే పేపర్ రాసిస్తే ఆ పేపర్ చూసి జర్రసేపు చదివి పక్కకు వచ్చిండు. ఎంత ప్రిపేర్ చేసినా కానీ ఆరోగ్యం సహకరిస్తలేదు. నెక్స్ట్ ఎలక్షన్లలో ఆయన పోటీ కూడా చేయడు వాస్తవం. కాబట్టి ఫైనల్గా ఈమె రాజకీయ పార్టీ పెట్టదు. ఒకవేళ ఆ సంపాదించుకున్న సొమ్ము గన ఈమె వాటా ఈమెకి ఇస్తే ఖచ్చితంగా ఈమె ఇంకో పార్టీ పెడుతుంది. వాళ్ళ భయం ఏంటంటే ఈమెకి ఇప్పుడు పంచిస్తే పార్టీ పెడుతుంది అన్న భయంతో ఈమెకు ఆస్తులు వంచిస్తలేరు. పార్టీ పెడదామనే ఉన్నది, కానీ ఇప్పుడు ఆ డబ్బులు కావాలిగా, పెట్టుబడి కావాలిగా. సంపాదించిన నా షేర్ నాకు ఇస్తే ఈమె సపరేట్గా ఈమె పార్టీ పెడుతుంది. పార్టీ పెట్టి మొత్తం ఖతర్నాక్ BRS ని మాత్రం బొంద పెడుతుంది. Raja Singh పరిస్థితి అంటే అర్థమైంది, ఆయనకు విపరీతంగా కోటాను కోట్ల ఆస్తులు ఏం లేవు కాబట్టి ఆయన ఇక ఎండ్లకు పోతాడనేది తెలియదు. కానీ లాస్ట్కు వీళ్ళందరిట్లా జనాలు ఎవరిని నమ్ముతారు ఎక్కువ, ఎవరు వెనకంగా పోతారు అని అంటే రాజేందర్ అన్నని ఏమంటారు అంటే అరే అయ్యో రాజేందర్ అన్న పాపము అన్న కాడికే ఉంటుంది అంతే. వీళ్ళిద్దరే మెయిన్. ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలలో ఏదో ఒక మలుపు తిప్పాలంటే వీళ్ళే. ఈయన బీసీ పార్టీ పెడతాడా, ఈమె కొత్త పార్టీ పెడతాడా, జనాలు చూస్తారు. ఓట్లు జీల్చేది వీళ్ళే జీల్చాలన్నట్టు వీళ్ళు జీలిస్తారు. వీళ్ళు జీలిస్తే వీళ్ళ వల్ల ఏ పార్టీ ఎగిరిపోతుందో ఆ పార్టీ ఎగిరిపోద్ది. అప్పుడు ఎప్పుడు మొన్న పవన్ కళ్యాణ్ వల్ల వైఎస్ఆర్సీపీ ఎగిరిపోయింది లాస్ట్ ఎప్పుడు 2014లో. తర్వాత వైఎస్ఆర్సీపీ వచ్చింది. ఎప్పుడు అప్పుడు ఎందుకు ఎగిరిపోయింది? జనసేన సపోర్ట్ చేసింది, టీడీపీ గెలిచింది. తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీ వచ్చింది. జనసేన టీడీపీ విడిపోగానే ఇక సపరేట్గా ఉండేసరికి వైసీపీ వచ్చింది. వైసీపీ వచ్చినాక మళ్ళీ ఏం చేసిర్రు? ఇక వైసీపీ వద్దని మళ్ళీ కలిసిరు కాబట్టి మళ్ళీ వైసీపీ పండబెట్టిర్రు, మళ్ళీ టీడీపీ అధికారంలోకి వచ్చింది. అట్లనే వీళ్ళు సొంత పార్టీ పెడితే ఏదో ఒక పార్టీలు సంకనాకిపోతాయి. ఏదో ఒక పార్టీ ఉంది కానీ BRS సంకనాకిపోయేది. వీళ్ళు పార్టీ పెట్టినా వీళ్ళు ఏదన్నా దేనికన్నా మద్దతు ఇచ్చినా BRS పార్టీనే సంకనాకిపోతుంది ఫైనల్గా, అల్టిమేట్గా.